కొలువు తీరు తరువుల నీడ చెప్పుకొనును మన కథనిప్పుడు, రాలిపోయిన పూల గంధమా రాక తెలుపు మువ్వల సడిని తలచుకొనును దారులు ఎప్పుడు, పగిలిపోయిన గాజుల అందమా అరచేత వేడిని రేపే చెలియ చేయి నీ చేత, ఒడిలో వాలి కథలను చెప్పా రాసి పెట్టలేదు, తొలి స్వప్నం కానులే ప్రియతమా కనులు తెరువుమా. ఈ పాట ఎప్పుడు విన్నా కూడా ఏడవకుండా ఉండలేమండి, అంత మంచి melody song. Seven G Brindavan colony అండి. సినిమా అంతా కూడా చాలా జోవియల్గా, ఫన్నీగా, హీరో కొంచెం యాస తెలుగుతోటి చక్కగా అనిపిస్తుంది. కొంచెం మన తెలుగు అంటే మనం ఇష్టపడేలాగా, మన ఆంధ్రాలో ఎలా అయితే కొంచెం రొమాంటిక్గా, ఫన్నీగా, కొంచెం చిలిపి చిలిపిగా ఉంటామో అలానే ఉంటుందండి మూవీ అంతా కూడా. కాకపోతే క్లైమాక్స్ కొంచెం ఇదిగా అనిపిస్తుంది. బట్ ఆ అమ్మాయి ఏమైనా సరే ఆ అబ్బాయి మాత్రం బాగుపడాలి అన్న ఆమె ఇంటెన్షన్ని అతన్ని అతను రుజువు చేస్తాడనమాట. కానీ ఇదే సినిమాని హిందీలో తీశారండి మలాలని. సేమ్ స్టోరీ, రియల్ స్టోరీ అండి ఇది. యాక్చువల్గా ఇది రియల్ స్టోరీ. దీన్ని తెలుగులోనూ ఇంకొక లాంగ్వేజ్ కూడా ఉంది, నాకైతే అదంతా ఐడియా లేదు. కానీ హిందీలో ఎంత ప్లెజెంట్గా తీశారండి. హిందీలో అంతా కూడా అమ్మాయి చాలా మెచ్యూర్డ్గా బిహేవ్ చేస్తుంది. అలా అనేసి అబ్బాయి మీద ఉండే ఇష్టాన్ని మాత్రం చూపించకనే చూపిస్తుంది. ఎక్కడా కూడా లవ్ చేస్తున్నట్లుగా అనిపించదు. కానీ ఎంత బాగా యాక్ట్ చేశారోనండి ఇద్దరూ కూడా. మన తెలుగులో కూడా బాగుంటుంది, కానీ తెలుగులో కంపేర్ చేస్తే హిందీలో ఇంకా బాగా అనిపిస్తుందండి మలాల్ మూవీ. తప్పకుండా చూడండి. అంటే ఎలా చెప్పొచ్చో లేదో తెలియదు, కానీ మనం అన్ని సినిమాలు చూస్తాం కదండి, తెలుగు చూస్తాం, హిందీ చూస్తాం, ఇంగ్లీష్ చూస్తాము. సో దీన్ని హిందీలో చూడండి అని చెప్తున్నాను. చాలా చాలా బాగుంటుందండి మూవీ. మీరు చూస్తున్నంతసేపు ఒక ప్లెజెంట్ మ్యూజిక్ వెళ్తుందండి, ప్లెజెంట్గా అనిపిస్తుంది మూవీ అంతా కూడా. మూవీ చూస్తుంటే మనకి కళ్ళల్లో నీళ్ళు ఆటోమేటిక్గా. మెయిన్ అమ్మాయి క్యారెక్టర్ అండి సూపర్ అంటే సూపర్ అనమాట. అండ్ అబ్బాయి కూడా బాగా యాక్ట్ చేస్తాడు. ఈ మధ్యన ఒక కొత్త పిచ్చి పట్టుకుందండి, ఆన్లైన్లో రకరకాల పోసులు, అంటే కొంచెం కాస్ట్ తక్కువ అనమాట. ప్రతిరోజు కూడా గోల్డ్ వేసుకోలేం కదండి. అండ్ కొత్త చీరలు చాలా ఉండిపోయినాయి, అవన్నీ కూడా ఒకటి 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 తీసి కడుతున్నాను. కొన్నింటికి బ్లౌజులు ఉన్నాయి, కొన్నింటికి బ్లౌజ్ లేదు. ఎలాగో ఒకలాగా అడ్జస్ట్ చేసుకొని మ్యాచింగ్ చేసేసుకొని చక్కగా చిన్న చిన్న దండలు తీసుకున్నాను కదండి, అవి వేసుకున్నాను. ఎందుకంటే మనం ఒక ఏజ్కి వచ్చేసామండి, ఇప్పుడు ఒక మిడిల్ ఏజ్కి వచ్చేసాం కాబట్టి, పిల్లలు కొంచెం పెద్దవాళ్ళు అయ్యారు కాబట్టి మనం కొద్దిగా తయారవ్వినా తప్పులేదు. అంటే యాక్చువల్గా ఎప్పుడూ తయారయ్యేదాన్ని కానీ అప్పుడంతా కూడా గోల్డ్ పిచ్చి ఉండేది. ఇప్పుడైతే గోల్డ్ కంటే కూడా ఇలాంటి చిన్న చిన్నవి తీసుకుందాం, పూసల దండలు రకరకాలు ఉంటాయి కదండి ఆన్లైన్లో, కొంచెం మనం అందంగా కనిపించడానికి సింపుల్గా ఉండేవి. అలాంటి వాటి మీద మోజు వచ్చేసింది. అలా అనొచ్చో లేదో తెలియదండి, సరదాగా అంటున్నాను. ఎప్పుడో ఒకేలా ఉన్నాం అనుకోండి అప్పుడు ఏమి ఇదిగా ఉంటుంది, కొంచెం మారామనుకో మనకి కొత్తగా ఉంటుంది అండ్ చూసే వాళ్ళకి కూడా కొంచెం న్యూ లుక్ కనిపిస్తుంది. అందుకనే ఇలా ట్రై చేశానన్నమాట. వేషం మాత్రమే మారుతుందేమో కానండి, రోజువారీ పనులు మాత్రం అలానే వెళతాయండి. తెల్లవారుజామునే లేస్తాను. ఈరోజైతే కొంచెం లేట్ అయిపోయింది అండి, సన్ స్ట్రోక్ గట్టిగా తగిలిందండి. మా వారిని మార్కెట్కి తీసుకెళ్ళండి అంటే మిట్ట మధ్యాహ్నం టైం ఇస్తారనమాట. సో ఆ టైం దాటితే మళ్ళీ ఆయన దొరకరు, వర్క్లో ఉండిపోతారని చెప్పేసి ఇంక బయలుదేరాను. గట్టిగా తగిలింది సన్ స్ట్రోకు. సో కొంచెం గేరెత్తిపోయాను. ఇవాళ తెల్లవారైతే పావు తక్కువ ఆరు అయిపోయిందండి లేచేసరికి. అయినా సరే లేచి కొంచెం మంచినీళ్ళు అవి తాగేసి వాకింగ్ చేయలేదండి, ఎందుకంటే నిన్న నైట్ కొంచెం పెయింటింగ్ వర్క్ అది చేశానన్నమాట. కొద్దిగా వంటగదిలోని అన్నిటికీ కూడా పెయింట్ వేశాను, ముగ్గులు వేద్దామని. అస్సలు బాగోదండి మా ఇల్లు, అలా అనేసి దీన్ని ఇప్పుడు వదలను లేము, ఉండను లేము, దీనికి మెయింటైన్ చేయలేమన్నమాట, అలా ఉంటుంది. సో ఇక్కడ మీకు కనిపిస్తున్న బార్డర్స్ అన్నీ కూడా పెయింట్ వేశాను, నాకు నచ్చిన దగ్గర అంతా పెయింట్ వేసేసాను. తర్వాత ముగ్గులు వేసుకుంటానండి ఈరోజు. ఇక్కడైతే బాబు బయలుదేరుతాడు కాబట్టి ముందుగా వాడికి డ్రై ఫ్రూట్ షేక్ ఇచ్చేసి నేను కొంచెం టీ అది ముందే తాగేసానండి. పువ్వులన్నీ ఏరుకొని వచ్చేసాను. ఇంకా వీడియోలో అయితే ఏదో ఒక వర్క్ అవుతూనే ఉంటుందండి, ఎందుకంటే ఆల్రెడీ రుబ్బులు వేసేసాను కాబట్టి టిఫిన్ సెక్షను, వంట సెక్షను, ఆ సెక్షను, ఈ సెక్షను అన్నీ అవుతూనే ఉంటాయండి. మన టాపిక్ అయితే ఇది కాదు. కరోనా వచ్చినప్పుడు ఫస్ట్ వేవ్ కాదు కానండి, సెకండ్ వేవ్ మాత్రం చాలా వరకు, చాలా అంటే చాలా వరకు తుడిచేసిందండి మ్యాక్సిమం అన్ని కంట్రీస్లో కూడాను. సో ఆ టైంలో అయితే అత్తలాకుతలం అయిపోయాయనే చెప్పాలి ఫ్యామిలీస్ అన్నీ కూడా. ఈవెన్ సర్వీస్ చేసిన వాళ్ళ ఫ్యామిలీస్ పోయాయి, అలాగే అంటే మంచికి పోయిన వాళ్ళ ఇది కూడా చాలా వరకు ప్రాణాలు పోయాయండి. ఎందుకంటే డాక్టర్స్ కానీ నర్సులు కానీ ఆ టైంలోని ఫుడ్ సప్లై చేసిన వాళ్ళు కానీ చాలామంది వాళ్ళకు కూడా ప్రాబ్లమ్స్ అయ్యాయండి. సర్వీస్ చేసిన వాళ్ళు కూడా చాలామంది ఇదైపోయారు. సో నాకు తెలిసిన కొన్ని ఫ్యామిలీస్లో కూడా ఎక్కువ మందిని నేను కూడా మిస్ అయ్యానండి. ఎందుకంటే మా ఫ్రెండ్ అంటే చూసిన వాళ్ళు చూస్తున్నట్లుగానే వెళ్ళొస్తామని చెప్పేసి మళ్ళీ రాని రోజులు కూడా ఉన్నాయండి ఆ టైంలోని. సో నిజంగా అలాంటి రోజులైతే మళ్ళీ ఎప్పటికీ ఎప్పటికీ మనకే కాదండి, మన భావితరాల వాళ్ళకు కూడా రాకూడదని భగవంతుడిని ఎప్పుడూ ప్రార్థిస్తాను. నాకు అంత భయం అండి.
అవి పీడకల లాంటి రోజులండి. ఇప్పటికీ కళ్ళు మూసుకుంటే ఎప్పుడైనా ఒంట్లో బాగాలేనప్పుడు కానీ, లేకపోతే కొంచెం నీరసంగా ఉండో, లేకపోతే మన ప్రాబ్లమ్స్ ఏమైనా ఉన్నాయనుకోండి, కళ్ళు మూసుకొని పడుకుంటే అలాంటివన్నీ కూడా గుర్తొస్తాయండి నాకు. ఎవరు ఎన్ని ఎదురు దెబ్బలు తిన్నా కూడా తర్వాత చేయాల్సిన పనుల్ని ఏ ఒక్కరూ ఆఫ్ చేయలేదండి. సో ఎలాంటి విపత్కర పరిస్థితి వచ్చినా కూడా దానికి సంబంధించి వ్యాక్సిన్ కనుక్కున్నాము, ఆ తర్వాత మనందరం కూడా వేసుకున్నాము, ఇవాళ సేఫ్గానే ఉన్నాం కదండి. అలా కాకుండా కేవలం వైరస్ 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 అనుకుని దాని గురించి ఆలోచిస్తూ అలాగా ఎక్కడ వాళ్ళు అక్కడ ఎవ్వరూ కూడా ఆగిపోలేదండి. సో అంత పెద్ద కష్టాన్ని ఎదుర్కొని ఇవాళ నిలబడ్డామంటే మన లైఫ్లో వచ్చే కష్టాలని మనం ఎంత చక్కగా ఎదుర్కోవచ్చండి. ఇదంతా కూడా ఇప్పుడు కరోనా అనుకోండి, అది ఒక నేషనల్ కాదు, అసలు ప్రపంచమే, ప్రపంచం విపత్కర పరిస్థితి అన్నమాట. కానీ మనకొచ్చే సమస్యలు మన మనసు నుండి తీసుకుంటే కొంచెం అవ్ అంటే వాటిని ఓవర్కమ్ చేయడం చాలా ఈజీ అండి. ఇలా ఆలోచిస్తేనే మీకు ఈజీ అండి. ఎందుకంటే పెద్ద పెద్ద సమస్యల్ని చాలా ఈజీగా మనం కొద్దిగా టైం ఇచ్చి భగవంతుడి మీద భారం మోపి మనం చేయాల్సిన పనులు మనం చేసుకుంటూ వెళ్తే ఖచ్చితంగా వాటిని ఓవర్కమ్ చేయొచ్చు. అటువంటిది మనకి పర్సనల్గా ఏదైనా ప్రాబ్లం వచ్చిందనుకోండి, అప్పుడు మనం ఎలా రియాక్ట్ అవుతాము, ఎలా రియాక్ట్ అవ్వాలి. కొన్నిసార్లు మనం ఎన్ని ప్రయత్నాలు చేసినా మనకు మనం దూరం అయిపోతూ ఉంటామండి. అనుకున్నవి అనుకున్నట్లుగా జరగవు. ఎక్కడ చేయి వేస్తే అక్కడే, ఎక్కడ గొంగలు అక్కడే ఆగిపోతుంది, ఎక్కడ చేయి వేస్తే అక్కడే ఫెయిల్యూర్ అయిపోతుంది. అండ్ ఎవరితో ఏ మాట అన్నా కూడా మంచి అన్నా కూడా చెడు అయిపోతూ ఉంటుంది, రామా అన్నా కూడా బూతులా వినిపించే రోజులు ఉంటాయండి. సో అలా అనేసి మనం డేలా పడిపోయి డిప్రెస్ అయిపోయి ఏమీ చేయకుండా కుంగిపోయి కృషించిపోయి ఉండిపోయామనుకోండి, మనం ఒక మంచి అవకాశాన్ని మిస్ అవుతున్నామనే చెప్పొచ్చండి. ఇదంతా కూడా సృష్టి మనల్ని పరీక్ష పెడుతుంది అనుకొని మీరు కనుక నిలబడగలిగితే చాలా హ్యాపీగా మీరు లైఫ్ని లీడ్ చేయగలుగుతారు. లైఫ్లో గుడ్ టైము, బ్యాడ్ టైము అన్నీ వస్తాయండి. మన పెద్దోళ్ళు అంటారు కదా, సుఖం తర్వాత దుఃఖము, దుఃఖం తర్వాత సుఖము, మళ్ళీ సుఖం తర్వాత దుఃఖము, దుఃఖం తర్వాత సుఖం, ఇట్లా అటు ఇటు ఇటు అటు అవుతూనే ఉంటుంది మన లైఫ్ అని. కానీ ఒక్కోసారి ఏమవుతుందంటే కంటిన్యూస్గా కేవలం బాధలు, కష్టాలు, సవాళ్ళు ఒకదాని తర్వాత ఒకటి పోటీ పడిపోయి వచ్చేస్తూ ఉంటాయండి. ఎంత గట్టిగా నిలబడాలనుకున్నా, ఎంత గట్టిగా మనల్ని మనం స్టబర్న్ చేసుకుందాం అనుకున్నా ఒక్కోసారి ఈ సంక్షోభాలన్నింటినీ కూడా మనం తట్టుకోవడం చాలా చాలా కష్టం అండి. అంతా గందరగోళం, అయోమయము, దిక్కుతోచని పరిస్థితి, నిరాశ, నిస్పృహ ఇవంతా కామనేనండి. కాకపోతే ఇవి జీవితాంతం మీతోనే ఉంటాయి అని మాత్రం మీరు అనుకోవాల్సిన పని లేదు. ఎందుకంటే ఏది కూడా ఉండిపోదండి. ఒక హ్యాపీ మూడ్ వచ్చిందనుకోండి, ఒక హ్యాపీ మూమెంట్ వచ్చిందనుకోండి, అది కూడా ఉండిపోదు. అలా అనేసి ఒక దుఃఖం వచ్చిందనుకోండి, అది కూడా ఉండిపోదండి. సో అటు నుంచి ఇటు, ఇటు నుంచి అటు, ఒకదాని తర్వాత ఒకటి మన లైఫ్లో వస్తూనే ఉంటాయండి.
మనకి ఎట్నుండి ఎలాంటి పరిస్థితులు వచ్చినా, అంటే మనం ఊహించని విధంగా జరుగుతూ ఉన్నా, మనం అనుకున్నది అనుకున్నట్లుగా అవ్వకపోతూ ఉన్నా, లేకపోతే మనం అంటే బ్యాడ్ టైం అంటూ ఉన్నదనుకోండి, అది మనల్ని ఆపేయటానికంటూ కాదంటండి భగవంతుడి పరీక్ష. అది మనం జీవితంలో ఎలా ముందుకు ఎదుగుతాము, వీళ్ళు ఏం చేస్తారు, వీళ్ళ మనోబలం ఎంత, వీళ్ళు ఏ విధంగా నిర్ణయాలు తీసుకుంటారు, ఒక్క మాట ఆలోచించండి. సపోజ్ కష్టం వచ్చిందని చెప్పేసి అక్కడితోనే మన లైఫ్ని ఆపేసుకోవడమో, లేకపోతే మన ఆలోచనలు ఆపేసుకోవడమో, ఎంతసేపు కష్టంలోనే సుడిగుండంలో అలా అక్కడే తిరుగుతూ ఉండటం వల్ల ఎవ్వరికైనా యూజ్ ఉంటుందా అండి? మీకుంటుందా? లేకపోతే మీ ఫ్యామిలీ వాళ్ళకు ఉంటుందా? పోనీ అట్లీస్ట్ మీ వరకు మీరు ఆలోచించండి. ఒక కష్టంలోనే మీరు ఉండిపోయారు, ఎవరో ఏదో మిమ్మల్ని అంటున్నారు, మిమ్మల్ని నిరంతరం బాధ పెడుతున్నారు, మీరు ఏం చేసినా వాళ్ళకి ఇష్టం లేదు, మీ తాలూకా సర్వీస్ అంతా ఉపయోగించుకుంటున్నారు కానీ మిమ్మల్ని చిన్న చూపు చూస్తున్నారు, ఇంటి పనులన్నీ కూడా మీరు చేస్తున్నా కూడా సంపాదన లేదని కొంచెం అవహేళన చేస్తున్నారు, లేకపోతే సూటిపోటు మాటలు అంటున్నారు, లేకపోతే మీ తాలూకా ప్రెజెన్స్ని వాళ్ళు చాలా ఏమంటారు నరకం చేసేస్తున్నారు. మీకు అర్థమవుతుందా అండి? సో అలా చేస్తున్నారని చెప్పేసి వాళ్ళ కోసం మీరు మీ లైఫ్ని ఆపేసుకున్నారు అనుకోండి, అక్కడ మీరు ఎవరి కోసం వర్క్ చేసినట్లండి? వాళ్ళ కోరికని మీరు తీర్చడం కోసం వర్క్ చేయాలా, లేకపోతే మీరు ఎలా బ్రతకాలనుకుంటున్నారో దానికోసం మీరు వర్క్ చేయాలా? ఒక్కోసారి ఇవన్నీ కూడా మీరు మనసులో పెట్టేసుకొని వాళ్ళకి వాళ్ళని మీరు ఎదుర్కోలేక, లేకపోతే ఎందుకు వచ్చిందని మిమ్మల్ని మీరే హర్ట్ చేసుకున్నారనుకోండి, అప్పుడు ఎవరు గెలిచినట్లండి? వాళ్ళు గెలిచినట్లే, మీరు గెలిచినట్లే? మీరంటే ఇష్టం లేని వాళ్ళు, మిమ్మల్ని చిన్న చూపు చేసేవాళ్ళు, రేపు పొద్దున్న మీకు ఏమైనా అయినా, మీరు ఏమైనా బాధపడుతున్నా, మిమ్మల్ని మీరు హర్ట్ చేసుకున్నా, మీ జీవితాన్ని మీరు ఆపేసుకున్నా, లేకపోతే మీ సంతోషాన్ని మీరు నొక్కి పట్టేసుకున్నా, మీ సంతోషం ఎవరికీ హాని కలిగించదండి, కానీ వాళ్ళకి ఇష్టం లేదు అంతే. అలా అనేసి మీరు మంచివాళ్ళైనా సరే వాళ్ళకి అవసరం లేదు, ఎందుకంటే అది వేళ విశేషం అనుకోండి. ఎందుకంటే ఒక్కోసారి ఇద్దరూ మంచివాళ్ళైనా కూడా వాళ్ళు కలుసుకున్న ముహూర్తం వల్ల, లేకపోతే ఇంకేదో ఇంకేదో దానివల్ల కలవకపోవచ్చండి. అలా అనేసి వాళ్ళ బ్రతుకు వాళ్ళ బ్రతకనివ్వండి, మీ బ్రతుకు మీరు బ్రతకండి. దీనికోసం మీరు ఎవ్వరితో కూడా తగువులాడాల్సిన పని లేదు, వాళ్ళ మీద యుద్ధం చేయాల్సిన పని లేదు, అలగాల్సిన పని లేదు. మీ బాధ్యత, మీ కర్తవ్యం, మీ పిల్లలు, మీ ఫ్యామిలీ, మీ హస్బెండ్ తాలూకు వాళ్ళు, లేకపోతే మీ పేరెంట్స్ ఎవరైతే అవ్వనివ్వండి, మీరు ఎంతవరకు ఏదైనా చేయగలరో, ఎవరికైనా హెల్ప్ కానీ లేకపోతే ఇంకేదైనా సరే, పిల్లల ఎడ్యుకేషన్ విషయంలో అవ్వనివ్వండి, లేకపోతే ఫైనాన్షియల్ విషయంలో అవ్వనివ్వండి, లేకపోతే చేతి సాయం అంటారు కదండి, అంటే ఒక్కోసారి మనం ఫిజికల్గా కూడా వాళ్ళకి హెల్ప్ చేయాల్సి వస్తుంది. సిచ్యువేషన్ అలా అనిపిస్తుందండి. ఇప్పుడు మన ఇంట్లో పెద్దవాళ్ళకి ఒంట్లో బాగాలేదనుకోండి, అప్పటి వరకు వాళ్ళు మనల్ని తిట్టారు, రాచి రంపాన్ని పెట్టారు, అలా అనేసి ఒక సిచ్యువేషన్ వచ్చింది అనుకోండి, మనం ఎక్కడికి వెళతాం? వాళ్ళకి చెయ్యకుండా అయితే తప్పించుకునే నైజం అయితే కాదండి. నాకు తెలిసి మన వీడియో చూస్తున్న వాళ్ళైతే మాత్రం అస్సలు అలా ఉండరు. ఎందుకంటే నా మెంటాలిటీ ఎలా ఉంటుందో మన ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కూడా ఇంచుమించు ఏదో ఒక సిచ్యువేషన్లో సేమ్ పించ్ కొట్టుకోవాల్సి వస్తుంది కాబట్టి మన మెంటాలిటీకి అవి సెట్ అవ్వవు.
ఇప్పుడు మీకు చాలా కోపం ఉండుండొచ్చు, ఎందుకంటే వాళ్ళందరూ కూడా మిమ్మల్ని చాలా బాధ పెట్టారండి అనకూడదు, బయటికి చెప్పలేని బాధలు కూడా మీకు పెట్టే ఉన్నా కూడా రేపు పొద్దున్న ఎవరికైనా హెల్త్ బాగాలేదంటే మీ మనసు కరిగిపోతుందండి. సో ఆ మాత్రం దానికంటే ఒక్కసారి ఆలోచించి చూడండి. వాళ్ళు వచ్చి మాకు కొద్దిగా హెల్ప్ చేయండి అన్నారనుకోండి, మీరు చేయకుండా ఉండగలరా? ఉండలేరు. ఆ మాత్రం దానికి మిమ్మల్ని మీరు ఎందుకు బాధ పెట్టుకోవాలి? సో చేయాల్సిన పనులన్నీ చేయండి. మీకోసం మీరు కొంత టైం తీసుకోండి. మీ హాబీస్ అవ్వనివ్వండి, మీకు ఇష్టమైన పనులు అవ్వనివ్వండి, ఒక పూజ అవ్వనివ్వండి, వాకింగ్ అవ్వనివ్వండి, మీకు నచ్చిన ఫుడ్ ఫ్యామిలీ వాళ్ళకి వండి పెట్టండి, మీకు నచ్చింది మీరు తినండి. పెద్ద అయిపోదండి, వాళ్ళకందరికీ వండి పెట్టాక మీకు నచ్చింది ఒక చిన్న ఐటెం చేసుకోవడానికి మీకు ఎంత టైం పడుతుందండి. దానికోసం మీకు కావాల్సింది ఏంటంటే కొంచెం యాక్టివ్గా ఉండటం. ఎందుకంటే మనం పనులు ఎలానూ చేస్తాం, కానీ ఆ పనులు చేసేటప్పుడు మనం ఎంత సంతోషంగా పనులు చేస్తాము, ఎంత హ్యాపీగా పనులు చేస్తాము అంటే మన వాళ్ళ కోసం చేస్తున్నాము, ఇది తింటే వాళ్ళు ఏమంటారు, ఇది ఇలా చేస్తే ఎలా ఉంటుంది, ఈ విధంగా క్రియేటివ్గా ఆలోచిస్తూ మీరు మీ రోజువారీ పనులు చేయాలి తప్పించి ఏదో డైలీ అవుతున్నది కదా ఏదో ఒకలా చేసి పడేద్దాము, వాళ్ళు ఏమైనా మనల్ని మెచ్చుకుంటారా చేస్తారా, కాదండి. ఈ పనులన్నీ మీకోసం మీరు చేస్తుంది. అండ్ ఇక్కడ నేనేం చేస్తున్నానో తెలుసా, మా హెల్పర్ తోమింది కదండి ఆ గిన్నెలు అడుగున చిరాగ్గా ఉన్నాయన్నమాట. సో నీళ్ళేసి వేడిగా తలతల తలతల మరిగించి దానికి పీచుతో గట్టిగా తోమేసి మళ్ళీ శుభ్రంగా కడిగి అప్పుడు వండుతున్నానండి. ఎందుకంటే తను బాగానే తోముతుంది కానీ ఒక్కోసారి సోప్ తాలూకా రెసిడ్యూ అంతా కూడా వాటికి ఉండిపోతుందండి. అండ్ మా వాటర్ కొంచెం స్ట్రాంగ్ వాటర్ ఏదో అంటారు, నాకు తెలీదు. సో కొంచెం అడుగున చిరాకు చిరాకుగా అనిపిస్తుంది. అందుకనేసి ఒక్కసారి మళ్ళీ నేను ఫ్రెష్ వాటర్ తోటి అంటే వేడి నీళ్ళతోటి కొద్ది సోప్ అది పెట్టి గట్టిగా తోమేసి శుభ్రంగా కడిగేసి అప్పుడు వంట స్టార్ట్ చేశానండి. వంటగదిలోకి వెళ్ళటానికి ముందే నేను ఏమేమి వండాలన్నది ప్లాన్ చేసుకొని అన్నీ కూడా కట్ చేసేసి కడిగేసి నానబెట్టాల్సినవి నానబెట్టేసి చక్కగా రెడీగా ఉంచుకుంటానండి. అన్నం లాస్ట్లో వండుతాను, రిమైనింగ్వి ముందు వండేస్తాను. ఇక్కడైతే ఒకవైపు చికెన్కి, ఒకవైపు నా కోసం బంగాళదుంప ములక్కాడ కర్రీ వండుకుంటున్నానండి. ఇంకోవైపు మా వారి కోసం మా బాబు కోసం చికెన్ వండుతున్నాను. సో చాలా ఈజీ మెథడ్లో వండేస్తానండి, ఎందుకంటే ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు రెండింటికి కామన్. ఇంతకు ముందు అయితే మేము ఉల్లి ముద్ద వేసేదాన్నండి చికెన్ కోసము, కానీ ఇప్పుడు మా బాబుకి కొంచెం మసాలా అవి తగ్గించి కొంచెం కమ్మన్ టేస్ట్తోనే చికెన్ కావాలండి, అంటే మరీ స్పైసీగా అలా అక్కర్లేదు, సో సింపుల్గా కావాలన్నాడు. అందుకని సింపుల్గా అంటే ఏంటండి, వెజిటేరియన్ మెథడ్లో చక్కగా జీడిపప్పు పేస్ట్ అది వేసామనుకోండి, మనం పన్నీర్ కర్రీ వండుకున్నట్లుగా చాలా బాగుంటుంది కడుపులో కూడాను.
ఇక్కడైతే నేను బంగాళదుంపలు ములక్కాడ కోసం ఇటువైపు రెడీ చేశాను, అటువైపు చికెన్ కోసం. రెండిట్లోనూ ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, కరివేపాకు వేయించాను. కరివేపాకు ఉండాలి కానీ విపరీతంగా వాడతానండి, పేస్ట్లా కూడా చేసేస్తానమాట. సో రెండు వేగిపోయిన తర్వాత కొంచెం టొమాటోలు, జీలకర్ర, ధనియాలు, జీడిపప్పు పేస్ట్ చేశాను. అల్లం వెల్లుల్లి పేస్ట్, మసాలా పౌడరు, పసుపు, కారం ఇవన్నీ కూడా ముందే చికెన్కి అన్నీ పట్టించానండి. వీటిలో వేయాల్సింది మాత్రం వేస్తున్నాను. సో చేసేటప్పుడు రెండు గరిటెలు పెట్టుకుంటాను, రెండు ప్లేట్లు పెట్టుకుంటాను. దేని గరిటె దానికే యూస్ చేస్తానండి. అటు నుంచి ఇటు, ఇటు నుంచి అటు అయితే అస్సలు ఏమీ అక్కడ కన్ఫ్యూజ్ అవను. ఒకప్పుడు మాత్రం అయ్యేదాన్ని అండో, దీనిలో గరిటె దాంట్లో పెట్టేసేదాన్ని, దాంట్లో గరిటె దీంట్లో పెట్టేసేదాన్ని. కరివేపాకు కళ్ళ ముందు ఉంచుకుని కూర అంతా అయిపోయే వరకు వేసేదాన్ని కాదు, లేదా ఉప్పును పక్కన ఉంచుకొని లాస్ట్ వరకు మర్చిపోయేదాన్ని. అంటే వేసేదాన్ని కాదండి. ఆబ్సెంట్ మైండ్తో వర్క్ చేసేటప్పుడు ఎలా ఉంటుందంటే అది కళ్ళ ముందున్నా కనిపించేది కాదు, పక్కన తీసించుకున్నా కనిపించేది కాదు, వేయాల్సిన వేసేదాన్ని కాదు, లేదా రెండోసారి వేసేదాన్ని. కానీ ఇప్పుడైతే కొంచెం బాగానే ఉన్నాను కాబట్టి చక్కగా టేస్ట్ చూసి కరెక్ట్గా సరిపోయేలా వేస్తాను. ఎందుకు నేను ఇది చెప్తున్నానంటే ఇలాంటి పొజిషన్, ఇలాంటి రోజులు ప్రతి ఒక్కరి లైఫ్లో కూడా వస్తాయండి. కాకపోతే ఆ రోజుల్ని అలా సంవత్సరాలు సంవత్సరాలు దొర్లించకుండా ఎంత తొందరగా మనం అందులోంచి బయటకు వస్తామో అప్పుడే మన లైఫ్ మళ్ళీ స్టార్ట్ అవుతుందండి. కష్టాలు ఉన్నాయని, బాధలు ఉన్నాయని, ఇంకేదో ఉన్నాయని, అవి ఫైనాన్షియల్ అవనివ్వచ్చు, వర్క్ ప్లేస్లోని అవ్వచ్చు, ఫ్యామిలీ పరంగా అవ్వచ్చు, లేదా పర్సనల్గా హెల్త్ ప్రాబ్లమ్స్ అవ్వచ్చు. ఏదైనా సరే మన మైండ్ సెట్ని జాగ్రత్తగా మలుచుకొని దేవుడి మీద భారం వేసి ఇది ఎందుకు ఇలా జరిగిందని ఒక్కసారి అనుకుని దానికి చెయ్యాల్సినవి, అంటే సమస్య గురించే ఆలోచిస్తూ నొప్పుంది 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 అంటే నొప్పికి మందేంటి, దాన్ని ఏం చేస్తే తగ్గుద్ది, అది కదండి మీరు ఆలోచించాలి. సో అట్లా ఆలోచిస్తూ బయటకు వచ్చారనుకోండి మీ లైఫ్ మీకు ఉంటుంది. లేకపోతే చాలా సంవత్సరాలు బాధల్లోనూ కష్టాల్లోనూ కన్నీళ్లలోనూ వెళ్ళిపోయి చివరికి మనకంటూ ఏమీ ఉండక వెనక్కి తిరిగి చూసుకున్నా కూడా మళ్ళీ ఇదే సోదంతా కూడా మాట్లాడుకున్నాం అనుకోండి, మనము మీకు అర్థమవుతుంది అనుకుంటానండి. సో వచ్చిన ప్రాబ్లమ్స్ అన్నీ కూడా మన మంచిగా అనుకోండి. ఏదైనా సరే భగవంతుడు మనకు పరీక్ష పెడుతున్నాడు అనుకోండి, మీ తప్పు లేకుండా చూసుకోండి. ఒకవేళ పొరపాటున మీ తప్పే జరిగినా కూడా మళ్ళీ రిపీట్ కాకుండా చూసుకోండి. దానివల్ల హర్ట్ అయిన వాళ్ళకి మనస్ఫూర్తిగా సారీ చెప్పండి. అంతేగాని నిరుత్సాహపడిపోయి మీతో మీరే డిస్కనెక్ట్ అయిపోయి అయిపోతామండి. ఒక్కోసారి ఏదో ఒక టైంలో ప్రతి ఒక్కరూ కూడా డిస్కనెక్ట్ అయిపోతారు వాళ్ళతో. సో మళ్ళీ రావాలి అంటే ఆ టైంలో మనకి బాగా హెల్ప్ చేసేది దేవుని మీద నమ్మకం మాత్రమేనండి. ఎందుకు ఇంత నేను గట్టిగా చెప్తున్నానంటే దైవ ప్రార్థనకి మించిన బలం మనకి ఇంకొకటి లేదు. అండ్ మనకి నచ్చితే తోటి వాళ్ళకి హెల్ప్ చేయొచ్చు, లేదంటే మానేయొచ్చు, కానీ ఎవ్వరిని కూడా హర్ట్ చేయకండి. మీరు తెలుసో తెలియకో కూడా ఎవరిని కూడా ఏ మాట అనొద్దండి. నేనైతే మాత్రం ఈ డెసిషన్ గట్టిగానే తీసుకున్నాను.
అండ్ నాకైతే పాప వెళ్ళిన తర్వాత కొన్ని పూజలు అవి అనుకున్నానండి. ఎందుకంటే ఎంత మానవ ప్రయత్నం చేసినా దైవ బ దైవం తాలూకా ఆశీర్వాదం కూడా ఉండాలి కాబట్టి, దైవ బలం కూడా మనకు ఉండాలి కాబట్టి ఖచ్చితంగా కొన్ని పూజలు నాకు తెలిసిన మెథడ్లో నేను మనస్ఫూర్తిగా చేసుకునేవి మీతో తప్పకుండా షేర్ చేసుకుంటానండి. వీటికేం పెద్ద ఖర్చు అయిపోదు, మన మనసు మన తాలూకా ఏకాగ్రత మాత్రమే వీటికి అవసరమండి. సో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే తప్పకుండా వాచ్ చేయండి. అండ్ వీడియో నచ్చితే యూస్ఫుల్గా అనిపిస్తే తప్పకుండా లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండ్ షేర్ చేయండి. ఇవాళకైతే ఇదే వీడియో. రేపు మరో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తానండి. ఇక్కడైతే చికెన్ చాలా టేస్టీగా వచ్చింది, ఇంకా వాటర్ వేయలేదండి. నేను కంప్లీట్గా చేస్తే అవన్నీ కూడా చాలా ఎక్కువ టైం పట్టేస్తున్నాయి, మళ్ళీ నేను ఎడిట్ చేసుకోవడం ఇదంతా టైం పడుతుందండి. అందుకనేసి మీకు ఈ విధంగా చూపించాను. రెండు కూడా టేస్ట్ అయితే సూపర్ అండి. Thank you for watching.